నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు గత కొన్ని రోజులుగా ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. తర్వాత మున్సిపల్ సిబ్బంది కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అందరూ కూడా ఆందోళనలో చేస్తూ ఉన్న పరిస్థితి మనం రెగ్యులర్గా చూస్తున్నాం. ప్రభుత్వం ఎందుకు కనీసం పట్టించుకున్న పరిస్థితి కనిపించట్లేదు?
ఇప్పుడు సహజంగా ఏమవుతుందంటే ఏ ఎన్నికలకు ముందైనా సరే ఉద్యోగ వర్గాలు ప్రభుత్వం నుంచి తమ డిమాండ్లు సాధనకి దాన్ని సమయం సందర్భంగా ఎంచుకుంటాయి. కొద్ది రోజుల్లో ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో తమ డిమాండ్ల చిట్టాన్ని ప్రభుత్వం ముందు పెట్టి వీటి కనుక పరిష్కారం చేయకుంటే సమ్మెకి వెళ్తాము అని చెప్పని ప్రభుత్వం కూడా ఏం ఆలోచిస్తుంది, ఎన్నికలకు ముందు ఈ వర్గాలని మనం దూరం చేసుకోవడం ఎందుకు? సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని కోరుకుంటారు కాబట్టి ప్రజల్లో అంతర్భాగంగా ఉండే ఉద్యోగుల్ని ఇప్పుడు తమకు వ్యతిరేకంగా మార్చుకున్న పక్షంలో అది ఎన్నికల్లో తమకు ప్రతికూల ఫలితాలు రావడానికి ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎందుకు వీరిని దూరం చేసుకోవడం అని చెప్పని దాన్ని వీలైన వరకు సామరస్యపూర్వకంగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే మన ఇంట్లో పిల్లల్ని చూస్తాం కదా, ఏదైనా పని చేయనప్పుడు నీకు తాయిలం ఇస్తాము, పని చేసి పని చేయి. ఇదే ఎన్నికలకు ముందు ఒక ఎమోషనల్గా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకునే ప్రా ప్రాసెస్ అది. ప్రభుత్వాలు పాల రాజకీయ పక్షాలు కూడా ఏం చేస్తాయి, ఎన్నికల ముందు వాగ్దానం చేస్తాయి, వాళ్ళతోటి తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తారు. ఆ మలుచుకొని తమ పబ్బం గడిచిన తర్వాత అవకాశం ఉంటే చేస్తారు, లేకపోతే చేయట్లా. ఇది చాలా సందర్భాల్లో చాలా రాజకీయ పక్షాలు దీన్ని అమలుపరుస్తూ వచ్చినాయి. వైసీపీ పార్టీ దానికి ఏం అతీతం కాదు. ఎన్నికలకు ముందు ఒక్కొక్క వర్గాన్ని టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా వాగ్దానాలు చేశారు ఆ రోజున. ఆయన చేసిన వాగ్దానాల జడివానలో, ఎందుకంటే అన్ని వాగ్దానాలు చేశారు ఆయన, ఒక్కొక్క వర్గాన్ని టార్గెటెడ్గా మీకు ఇది చేస్తాను నేను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు అధికారం వస్తే మీ అందరి చల్లని దీవెనలు దేవుని ఆశీస్సులతోటి మన ప్రభుత్వం వస్తే మీ వాగ్దానాలు మొత్తం నేను నెరవేరుస్తా అని చెప్పని ఒక్కో వర్గానికి ఆయన చేసిన వాగ్దానాల పర్యవసానం నూట డెబ్బై ఐదు స్థానాలను అసెంబ్లీలో నూట యాభై ఒక్క స్థానాలు ఆయనకు అధికారం దక్కింది అని అంటే వీళ్ళందరూ ఆయన వెనక ర్యాలీ అయిన పర్యవసానమే. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా అంగన్వాడీలు అంగన్వాడీలు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి వాళ్ళకి నాలుగు వేల ఐదు వందలు జీతం వచ్చేది అంగన్వాడీ టీచర్లకి. ఆయన ప్రభుత్వ హయాంలో ఒకసారి మూడు వేల రూపాయలు పెంచి ఏడున్నర వేలు చేశారు. తర్వాత మరొకసారి మూడు వేల రూపాయలు పెంచి పదిన్నర వేలు చేశారు. అంటే ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో వాళ్ళకి అందుతున్న జీతం కన్నా అధికంగా నాలుగున్నర వేలు వాళ్ళకి వస్తుంటే ఆయన ఆరు వేల రూపాయలు పెంచి పదిన్నర వేలు చేశారు. కానీ అంగన్వాడీ సిబ్బంది ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను అధికారంలోకి వస్తే తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తా అని చెప్పారు.
ఇంకేముంది, ఈయన ఆరు వేలు ఇచ్చేసింది అది ఇచ్చేశాడు, ఈయన ఇంకా పెంచుతాడు అని చెప్పని ఒక రకంగా దాన్ని సహజంగా మనం ఏమంటాం, మనం ఒక మేలు చేస్తే కృతజ్ఞత ఉంటుంది, వాళ్ళు ఆ మేలుని గుర్తుపెట్టుకొని మనకి తిరిగి సమయం సందర్భం వచ్చినప్పుడు మన పట్ల లాయల్టీ చూపిస్తారని చెప్పని ఆశిస్తారు రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు.
అవును.
కానీ ఇక్కడ జరిగిందేంటి, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మేలు చేశాడు, వాళ్ళకి నాలుగున్నర వేల నుంచి పదిన్నర వేలకు వాళ్ళ జీతం పెంచారు ఆయన. కానీ వాళ్ళు మరింత ఆశపడి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. బహుశా లక్ష మంది పైన వాళ్ళ సిబ్బంది ఉంటారు. వాళ్ళు ప్రభావితం చేయగలిగే వాళ్ళు ఒక్కొక్క కుటుంబంలో మూడు నాలుగు ఓట్లు అనుకున్న ఒక నాలుగు ఐదు లక్షల ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి దోహదం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. ఆయన ఏం చేశారు, ఆ పదిన్నర వేలకి ఇంకొక వెయ్యి రూపాయలు పెంచారు, పదకొండున్నర వేలు. ఇక మీరు తృప్తి పడండి. వాళ్ళు ఏమంటారు, తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తామన్నారు కదా, మీరు చంద్రబాబు నాయుడు గారి కన్నా వెయ్యి రూపాయలు అధికంగా కాదు చెప్పింది, ఆయన పదిన్నర వేలు ఇస్తే మీరు పదకొండున్నర చేశారు, తెలంగాణ పదమూడు వేల ఆరు వందలు ఇస్తుంది, మాకు పద్నాలుగు వేల ఆరు వందలు ఇవ్వాలి, ఇది కదా మీరు చేసిన వాగ్దానం అంటున్నారు.
ఓకే.
పైగా ఇంకొక అంశం ఏంటి, అక్కడ చంద్రబాబు నాయుడు గారు పదిన్నర వేలు చేసినప్పుడు సహజంగా ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా ఎంపిక కావాలి అని అంటే పదివేలు లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అక్కడ. ఇక్కడ వీళ్ళకి పదిన్నర వేలు జీతమైంది. వాళ్ళు సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా ఎంపిక కావడానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా దాటిపోతున్నారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు వారు చిరుద్యోగులు, ఐదు వందలే కదా అధికంగా వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళని సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా కొనసాగించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు జీతం పెంచి పదకొండున్నర వేలు అయిన తర్వాత వీళ్ళని సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా అనర్హులుగా ప్రకటించారు. అంటే అక్కడ ఏమైంది, వాళ్ళు ఆశించిన ఫలము దక్కలేదు. పైగా సంక్షేమ పథకాలు ఏమేమి వస్తాయి, వాళ్ళ పిల్లలు ఎవరన్నా స్కూల్ ఏజ్ పిల్లలు ఉంటే అమ్మఒడి దానికి ఎలిజిబిలిటీ ఉండదు.
అవును.
లేదు నలభై ఐదు సంవత్సరాల వయసు దాటి ఉన్నారు, ఆ దాటి ఉంటే సహజంగా ఏంటి, కాలేజీ పిల్లలు ఉంటే విద్యా దీవెన అది రాదు, విద్యా కానుక రాదు, తర్వాత వసతి దీవెన అది రాదు, వైఎస్ఆర్ చేయూత అది రాదు, రేషన్ కార్డు ద్వారా బియ్యం అవి రావు, ఇళ్ల ప్లాట్లు సందర్భంగా దానికి అనర్హులుగా మారిపోతారు. ఇట్లాంటి ఏ సంక్షేమ పథకాల లబ్ధిదారులు కానీ వాళ్ళు ఎంపిక కారు. సో ఇక్కడ వాళ్ళు ఆశించింది దక్కలేదు, గత ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాల లబ్ధిదారులుగా ఉన్న అర్హత పోయింది. ఇది నూటికి నూరు పాళ్ళు నిరుత్సాహానికి గురి చేసింది వాళ్ళని.
ఓకే, రెండు రకాలు నష్టపోయారు.
నష్టపోయారు. నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు అభ్యర్థిస్తూ ఉన్నారు, మాకు జీతం పెంచుతున్నారు పెంచండి అని చెప్పని. చివరికి ఇంకొక మూడు నాలుగు నెలల్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఇంకో రెండు నెలల్లో కోడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఒకసారి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వం విధాన నిర్ణయాలు ప్రకటించడానికి ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అంటే సమయం సందర్భం ఇంక ఇప్పుడు కాకపోతే ఇక ఎన్నికల కోడ్ వచ్చినాక అసలు ఏం చేయడానికి సాధ్యం కాదు కాబట్టి ఇప్పుడు ప్రెషర్ టాక్టిక్స్లో భాగంగా ఇప్పుడు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది.
చేయడానికి. సార్, జగన్ సొంత సైన్యంగా చెప్పుకునే వాలంటీర్లు కూడా కొన్ని జిల్లాల్లో ఆందోళన స్టార్ట్ చేసినట్టుగా సమాచారం వస్తుంది సార్, ఎట్లా చూస్తారు?
చెప్ చెప్తాను నేను, అది కూడా మాట్లాడదాం దాన్ని.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది, నిన్న క్రిస్మస్ సందర్భంగా ఈ అంగన్వాడీ సిబ్బంది రెండు వారాలుగా మేము సమ్మె చేస్తున్నా ప్రభుత్వం మమ్మల్ని పరిగణలోకి తీసుకోవట్లేదు, పద్నాలుగు రోజులుగా మేము వీధుల మీద వీధుల్లోకి వచ్చేస్తున్నాం, మమ్మల్ని పరిగణలోకి తీసుకోవట్లేదు, మా సమ్మెను అణిచివేయటం కోసం అని చెప్పని సచివాలయ సిబ్బంది ద్వారా అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టించి సెంటర్లు హ్యాండ్ ఓవర్ చేసుకొని మహిళా సమాఖ్యల ద్వారా వంట చేయించి మా సమ్మెను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పని వాళ్ళు వాపోతున్నారు. ఇక్కడ ప్రజలేమనుకుంటున్నారంటే పద్నాలుగు రోజులకే మీరు ప్రభుత్వం మిమ్మల్ని పరిగణలోకి తీసుకోవట్లేదు అంటున్నారు. రెండో పక్క ప్రభుత్వం మొన్న డిసెంబర్ పదిహేడుకి నాలుగు సంవత్సరాలు అయింది అమరావతి రాజధాని విధ్వంస నిర్ణయం తీసుకొని. అమరావతి రైతులు ఆందోళన పదం పట్టి వాళ్ళు నాలుగు సంవత్సరాల కాలం పూర్తయిపోయింది. ఇప్పటిదాకా వాళ్ళనే ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలా. పైగా వాళ్ళని వేధింపులకు గురి చేశారు, దాడులకు గురి చేశారు, దౌర్జన్యం చేశారు, మార్ఫింగ్ ఫోటోలు మార్ఫింగ్ వీడియోలతో వాళ్ళ వ్యక్తిత్వానికి పాల్పడ్డారు, వాళ్ళని పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అన్నారు. ఎన్ని రకాలుగా వాళ్ళని దూషించాలో అన్ని రకాలుగా దూషించారు. మంత్రి హోదాలో ఉండి ధర్మాన కృష్ణ ప్రసాద్, ధర్మాన కృష్ణదాస్ బహిరంగ సభలో వాళ్ళని పచ్చి బూతులు తిట్టాడు. ఎన్ని రకాల దూషణలకు పాల్పడాలో అన్ని రకాల దూషణలకు పాల్పడ్డారు. పోలీస్ అధికారులు వాళ్ళని బలవంతంగా దౌర్జన్యాలు పాల్పడ్డారు. ఏంటే అని చెప్పని మహిళల్ని ఏకవచనంతో సంబోధించారు, లాఠీ చార్జీలు చేశారు, పచ్చి బాలింతరాలని పొత్తి కడుపులో బూటకాలతో తన్నారు, ముళ్ళ కంచెల్లో ఈడ్చారు, బట్టలు చించారు. ఇంత హంగామా వాళ్ళ మీద జరిగితే రాష్ట్రం ఏం స్పందించింది? అదేదో ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన అంశంలే అని చెప్పని, ఇది రాష్ట్ర రాజధానికి సంబంధించిన అంశం అని చెప్పని సమాజం స్పందించున్నట్టయితే ఇవాళ అంగన్వాడీల ఆక్రోశనం, వీళ్ళ ఆవేదన ఇవాళ సమాజం పట్టించుకోవడానికి ఆస్కారం ఉండేది. సమాజం నిర్లిప్తంగా మారిపోయింది. ఎవరి బాధ వాళ్లే పడాలి, ఎవరి కష్టం వాళ్ళదే, ఇది సమాజానికి సంబంధించింది, సమాజంలో అంతర్భాగం అనే ఆ రకంగా స్పందన ఎప్పుడో పోయింది సమాజంలో.
ఓకే.
కాబట్టి వాళ్ళ అంగన్వాడీల సమస్య అంగన్వాడీలే పరిష్కరించుకోవాలి, వాళ్ళ ఆవేదన ఆలకించే వ్యవస్థ లేదు ఇవాళ. ఇదే పరిస్థితిలో ఆశా వర్కర్లు వాళ్ళు చిరుద్యోగులే, విఆర్ రెవెన్యూ వ్యవస్థలో అత్యంత చిరుద్యోగులు విఆర్ఏ, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అంటారు.
ఎస్,
ఈరోజు వాళ్ళు ఆందోళన పాదం పడుతున్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కరోనా టైంలో పారిశుద్ధ్య కార్మికుల కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకోవాలని ముఖ్యమంత్రుల్ని ప్రజల నుంచి ప్రధానమంత్రుల దాకా ఆర్భాటపు ప్రకటనలు ఇచ్చారు.
అవును.
కానీ ఈరోజు పరిస్థితి చూడకపోతే ఎట్లా ఉంది?
ఇవాళ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల ఆవేదన వర్ణాతీతం. వాళ్ళు మమ్మల్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని రెగ్యులరైజ్ చేస్తానని వాగ్దానం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు మా వాగ్దానాన్ని విస్మరించారు అని చెప్పని వాళ్ళు ఆవేదనతో వాళ్ళు రోడ్డు ఎక్కుతున్నారు, వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు. ఈ రోజు నుంచి సమ్మెలోకి వెళ్తామని చెప్పని చెప్తున్నారు. పంచాయతీరాజ్ ఇంజనీర్లు రీసెంట్గా మమ్మల్ని ఉన్నతాధికారులు దూషిస్తున్నారు, మా అంటే మేము ఆమోదించిన బిల్లులు శాంక్షన్ చేయకుండా పనులు పూర్తి చేయమని మాకు టార్గెట్లు పెడుతున్నారు, ఇట్లయితే మేము సమ్మెలోకి వెళ్తామని చెప్పని పంచాయతీరాజ్ ఇంజనీర్లు రీసెంట్గా చెప్పడం జరిగింది.
అవును అవును
ఇట్లా ఒక్కో వర్గం ఒక్కో వర్గం ఇదే అంశాన్ని ఇవి అంటే ఇదే సమయాన్ని అడ్వాంటేజ్గా మలుచుకోవడానికి వాలంటీర్లు కూడా మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది.
అవును.
కొత్తగా అంటే వాస్తవంగా అయితే ఏంటంటే ఇది ఒక వినూత్న వ్యవస్థను ఆయన తీసుకొచ్చారు. సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక ప్రాతిపదికగా ఎంపిక చేయడం కోసం ప్రతి యాభై ఏళ్ల కోసం ఒక వాలంటీర్ని నియామకం చేపట్టారు. వాళ్ళు స్వచ్ఛంద సేవకులు, వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తున్నామని చెప్పని ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇచ్చారు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని నియామకం చేపట్టారు. రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఇంటూ నెలకు ఐదు వేల రూపాయలు అంటే నూట ముప్పై కోట్ల రూపాయలు ప్రతి నెల ప్రభుత్వ ఖజానా నుంచి వాళ్ళకి జీతం పే చేస్తున్నారు. అంటే సంవత్సరానికి దాదాపుగా పదిహేను వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి జీతం పే చేస్తున్నారు. ఇది కాకుండా వాళ్ళకి ప్రతి నెల రెండు వందల రూపాయలు న్యూస్ పేపర్ కొనుక్కోవడానికి అదనపు ఇన్సెంటివ్ ఇస్తున్నారు.
ఓకే.
అంటే అదొక ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, సంవత్సరానికి అరవై రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు. అంటే ఓవరాల్గా పదహారు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళ మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే దానివల్ల వనగూరుతున్న అదనపు ప్రయోజనం ఏంటి సమాజానికి? సంక్షేమ పథకాల అంటే లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు చేరటం ఈ వాలంటీర్ వ్యవస్థ లేని రోజు చేరలేదా?
గతంలో కూడా ఉందిగా.
గత ప్రభుత్వ హయాం, అంతకుముందు ప్రభుత్వ హయాం, అంతకుముందు ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు చేరలేదా? సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక జరగలేదా? ఇప్పుడు ఈ కొత్త పథకం తీసుకురావడం మూలన ఈ ఐదు సంవత్సరాలుగా దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద అదనపు భారం. ఈ న్యూస్ పేపర్ది అరవై కోట్ల రూపాయలది ఈ మధ్యకాలంలోనే వచ్చింది, కానీ మిగిలిన పదిహేను వందల అరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కొనసాగుతూనే ఉంది. దీనివల్ల ప్రభుత్వం మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు భారం మోపి పైగా ఐదు వేల రూపాయలకు పనిచేస్తున్నారు. ఐదు వేల రూపాయలు అంటే కనీస వేతన చట్టం కన్నా కూడా తక్కువ, మినిమం వేజ్ కన్నా కూడా తక్కువ. అంత తక్కువ జీతానికి ఇవాళ అంటే వేరే ఉపాధి అవకాశాలు లేని పరిస్థితిలో గ్రాడ్యుయేట్స్, ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు కూడా చేరారు.
చేరారు. అవును.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే పైగా వాళ్ళని పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీకి ఒక బానిసత్వం లాగా చేయించుకున్నారు, వెట్టి చాకరీ చేయించుకున్నారు వాళ్ళతోటి. వైసీపీ నాయకుల పర్యటన సందర్భంగా, వాళ్ళ ముఖ్యమంత్రి గారి సభల సందర్భంగా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం, ఎన్నికల సందర్భంగా మీరు ఓట్లు చే తొలగింపులో మీరే పాల్గొనాలి, ఓట్ల చేర్పులు మీ చేతి మీదగానే చేయాలి అని ఎలక్షన్ కమిషన్ వీళ్ళని పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు అంటుంది. అదే సందర్భంలో ఏమవుద్ది, వాళ్ళని ఒక ప్రైవేట్ ఆర్మీ లాగా ఉపయోగపెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై వేల మంది మనకు వాలంటీర్లు ఉన్నారు, మంత్రి దాడిశెట్టి రాజా చెప్పారు మన పార్టీ కార్యకర్తలను వేసుకున్నామని చెప్పని. విజయసాయిరెడ్డి గారు చెప్పారు తొంభై పర్సెంట్ మన పార్టీ కార్యకర్తలని నియామకం చేసుకున్నామని చెప్పని. అంబటి రాంబాబు గారు మంత్రి హోదాలో బహిరంగ సభలో చెప్పారు, ఆయన గ్రామ స్థాయిలో ఉన్న మీ నాయకులు మీరు సజెస్ట్ చేసిన పేర్లు మనమే నియామకం చేపట్టాం, మనకు అనుకూలంగా పనిచేయకపోతే చెప్పండి, వాళ్ళని తీసేసి మన వాళ్ళని వేరే వాళ్ళని పెట్టుకుందామని చెప్పని. అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి, వైసీపీ పార్టీ కార్యకర్తల్ని ప్రజాధనంతో పోషిస్తున్నారు. సహజంగానే రాజకీయంగా ప్రత్యర్థులుగా ఉన్నవాళ్ళు దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఒక బలవంత అంటే ఒక ప్రైవేట్ ఆర్మీ లాగా ప్రజాధనంతో మీరు ఒక ఆర్మీని తయారు చేసి పెట్టుకున్నారు ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం. ఇది నూటికి నూరు పాళ్ళు ఆక్షేపణీయం అని చెప్పని పలు సందర్భాల్లో ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది.
సరే, ఇప్పుడు వీళ్ళు పార్టీ కార్యకర్తలు కదా, ఎందుకు ఆందోళన చేస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే సమయం సందర్భం చూసి వాళ్ళ డిమాండ్లు కూడా పెడుతున్నారు. మేము ఐదు వేలకు పనిచేస్తున్నాం కదా, ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, ఇప్పుడు మా ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేయండి, లేదు మాకు జీతం పెంచండి, పద్దెనిమిది వేల రూపాయలు జీతం చేయండి మాకు అని చెప్పని డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక వాదన ఏం జరుగుతుంది అని అంటే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరుగుతుంది, వీళ్ళందరూ వైసీపీ కార్యకర్తలుగా గుర్తింపు పొందున్నారు, రేపటి రోజున ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే పరిస్థితులు పరిణామాలు కనపడటం లేదు. ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్టులు తెలియజేస్తూ ఉన్నాయి. వైసీపీ పార్టీలో కూడా ఈ టికెట్లు ఎంపిక దగ్గర ఆల్రెడీ ఇప్పటికే కొంత సంక్షోభ పరిస్థితి తలెత్తుతూ ఉంది. ఇటువంటి సందర్భంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి రాలేని పక్షంలో రేపు ప్రభుత్వం మారినప్పుడు మొట్టమొదట వేటు పడేది మా మీదే. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఉద్యమ కార్యాచరణ చేపట్టి ప్రభుత్వం నుంచి దూరం జరిగిన పక్షంలో ప్రతిపక్షాలు మా పట్ల కొంత కన్సర్న్ చూపించడానికి ఆస్కారం ఉంటుంది. రేపు మా ఉద్యోగ భద్రత ఉంటుంది. రేపు అధికార మార్పిడి జరిగినా కూడా మేము ముందుగానే ప్రభుత్వం నుంచి దూరం జరిగిన పక్షంలో అంటే ట్రెండ్కి అనుకూలంగా ఇప్పుడు మిగిలిన వర్గాలు ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరగడానికి సిద్ధపడుతున్న వాతావరణం కనిపిస్తుందో, నేను ఇందాక ప్రస్తావించినట్టుగా వివిధ వర్గాలు సమ్మె నోటీసులు ఇస్తా ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి దోహదం చేసిన వర్గాలు ఒక్కొక్క వర్గం ఆయన నుంచి దూరం జరుగుతున్నారు, ఆయన పార్టీ శాసనసభ్యులే వేరే పార్టీ వైపు చూస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇదే సమయం సందర్భం బట్టి మేము కూడా దూరం జరిగిపోతే రేపు మా మీద వీళ్ళు మేము టార్గెట్ కాకుండా ఉంటాం అని చెప్పనే ఒక
సరే, ఈ వాలంటీర్లు ప్రజలకు చాలా దగ్గరగా ఉంటారు సార్. ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉంటారు కాబట్టి ప్రజల మూడు కూడా వీళ్ళకి అర్థమైపోయిందని భావించాలా?
సహజం కదా. ఇప్పుడు ఏ ఏమవుద్దంటే వీళ్ళని ఒక ఎన్నికల్లో అస్త్రంగా వాడుకోవాలని చెప్పని అధికార పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఐదు వేల రూపాయలకి ఎవరు పనిచేస్తారు ఇవాళ?
అవును
ఇవాళ మనం స్వీపర్లు అంటే ఇందాక మనం ప్రస్తావించుకున్న అత్యంత చిన్న ఉద్యోగులు, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు, వీఆర్ఏలకు కూడా వాళ్ళకి పదివేల పైన జీతం వస్తుంది.
అవును మున్సిపల్ ఎస్
ఇవాళ నువ్వు ఐదు వేల రూపాయలకి పనిచేయమంటున్నావు, ఐదు వేల రూపాయలకి వాళ్ళకి ఆ సంక్షేమ పథకాల పంపిణీ వరకు అయితే పర్వాలా. ఇవాళ అన్ని పనుల్లో పార్టీ పరమైన కార్యక్రమాలు కూడా వాళ్ళనే వాడుకుంటున్నారు.
అటువంటి సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళ వైపు నుంచి ఐదు వేల రూపాయలకి మేము ఒక ఫుల్ టైం వర్కర్గా మారిపోతున్నాం కాబట్టి మాకు అధికంగా కావాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఓకే.
ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల ఒక అన్రెస్ట్ బిగిన్ అవుతుంది. ఒక్కో వర్గం అసమ్మతి వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆందోళన పదం పడతా ఉన్నారు, సమ్మె నోటీసులు ఇస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి సహాయ నిరాకరణ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు.
ఓకే.
రాబోతున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి స అనుకూలంగా లేవు, ప్రతికూల ఫలితాలు రావడానికి ఆస్కారం ఉందనేది ఇవే సంకేతాలు బలపరుస్తూ ఉన్నాయి.
చూద్దాం సార్, అన్ని వర్గాలు కూడా ఆందోళన బాట పెట్టాయి. తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. Thank you very much.